400 ఎకరాల భూమి ఏదైతే ఉందో దాని విషయంలో మొత్తానికి 10,000 కోట్ల రుణానికి 170 కోట్ల కమిషన్ అంట. 10,000 కోట్ల రుణం తీసుకోవడానికి 170 కోట్ల కమిషన్తో మొత్తానికి డీల్ కుదిరిపోయింది మొత్తానికి ఆ 400 ఎకరాల మీద. ఇక రేవంత్ సర్కార్ ఇగో ఇలాంటి దోపిడీకి దిగబడ్డది. సీఎం రేవంత్ ఇక బీజేపీ ఎంపీ కలిసి ఓ బ్రోకరేజీ సంస్థకు ముడుపులు చెల్లించారట. ముడుపులు కట్టబెట్టేటువంటి ప్రయత్నం చేసిర్రు, మరి చెల్లించిర్రు. మొత్తానికి ఆ ఎంపీ రేవంత్ దందాలను బయట పెడతాం, ఇక అట్లాగే కాంగ్రెస్ సంచులు మోస్తే బీజేపీ చెప్పులు మోస్తున్నది. కాంగ్రెస్ ఏమో సంచులు మోస్తా ఉంటే బీజేపీ ఏమో చెప్పులు మోస్తా ఉన్నదట. ఇక ఢిల్లీ పార్టీలతో మొత్తానికి తెలంగాణకు న్యాయం జరగదు. ఇక ఆర్ఆర్ ఫండ్ కలెక్ట్ చేస్తున్నారని కూడా విమర్శించినటువంటి మోదీ గొంతు ఇప్పుడెందుకు మూగబోయింది? రేవంత్ అవినీతిపై విచారణకు ఆదేశించేది ఎందుకు? ఇక మూసీలో 1.5 లక్షల కోట్ల కుంభకోణం గురించి ఇక మంత్రి శ్రీధర్ బాబుకు ఏమైనా తెలుసా? మూసీలో 1.5 లక్షల కోట్ల కుంభకోణం గురించి మంత్రి శ్రీధర్ బాబుకు తెలియకుండానే మూసీ ప్రక్షాళన ఏదైతే ఉందో దాంట్లో మొత్తానికి కుంభకోణం 1.5 లక్షల కోట్ల కుంభకోణం జరిగిందట. కానీ పాపం అది శ్రీధర్ బాబుకి ఏం తెలియదట మరి దాని విషయం మీద. ఇంకా ఇందులో ఉన్నటువంటి కొంత మంత్రులకు కూడా తెలియవు కొన్ని విషయాలు, తెలియకుండానే పనులు జరుగుతూ ఉన్నాయి. ఎవరికి వాళ్ళే పనులు చేసుకుంటా పోతున్నారు. ఈ 400 ఎకరాల విషయంలో కూడా అసలు ఏ మంత్రికి క్లారిటీ లేదు. అసలు అది అమ్ముదామనుకున్నారా, తాకట్టు పెడదామనుకున్నారా, మరి ఆ భూమి ఎక్కడిది, ఎవరికి ఆ టైటిల్ ఎవరి పేరు మీద ఉన్నది, అది ఏందనేది కూడా క్లారిటీ లేకుండా ఎవరికి వారే అన్నట్టుగా మొత్తానికి ఒక ఎంపీ, ఆ బీజేపీ ఎంపీ, ఇటు పోతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇద్దరు కలిసి దానికి తెరలేపిరట అటో ఇటో. ఇక మూసీలో 1.5 లక్షల కోట్ల కుంభకోణం గురించి మంత్రి శ్రీధర్ బాబుకు ఏమైనా తెలుసా? రజతోత్సవ సభకు భారీగా జన సమీకరణ, కరీంనగర్లో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. మొత్తానికి రజతోత్సవ సభ ఏదైతే నిర్వహించబోతుండో కేసీఆర్, దానికి భారీగా జనాలు వచ్చేందుకు ప్రజలైతే తరలి రావడానికి అయితే సంసిద్ధంగా ఉన్నారట. వ్యక్తిగతంగా కూడా భూములు ఇవ్వడానికి రెడీగా రైతులు ముందుకొచ్చారు. ఏది కేసీఆర్ రజతోత్సవ సభ పెడతానంటే వరంగల్లో ఎల్కతుర్తిలో రైతులు కూడా మద్దతు ఇచ్చారట. మా భూమి తీసుకోండి కేసీఆర్, మా భూమిలో మీరు సభ పెట్టుకోండి అని మొత్తానికి మద్దతు ఇవ్వడానికి మద్దతు ఇచ్చిర్రు, రైతులు ముందుకొచ్చారు. ఇది పరిస్థితి. అంటే కాంగ్రెస్ అంటేనే ఇవాళ కన్నెర్ర చేసేటువంటి పరిస్థితి ఇవాళ రాష్ట్రంలో నెలకొన్నది మొత్తం. ఇకపోతే వరంగల్లో బీఆర్ఎస్ బహిరంగ సభ కోసం కేటీఆర్కు 10,000 విరాళం అందిస్తున్నటువంటి బీఆర్ఎస్ మైనార్టీ నాయకులు. మొత్తానికి ఈ వరంగల్లో బీఆర్ఎస్ బహిరంగ సభ ఏదైతే ఉందో దానికి సంబంధించి 10,000 రూపాయలు విరాళం అందిస్తున్నారట బీఆర్ఎస్కు సంబంధించినటువంటి మైనార్టీ నాయకులు. ఇక హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో మొత్తానికి 400 ఎకరాల అటవీ భూమిని ఇక కుదువపెట్టి డబ్బులు తెచ్చామని పిసిసి అధ్యక్షుడు మహేష్ గౌడ్ చెప్తుంటే అలాంటిదేమీ లేదని ఓ మంత్రి ప్రకటనలు ఇస్తున్నారు. ఇక యూనివర్సిటీ భూములు మొత్తానికి కుదువ పెట్టారా, అమ్మారా, దోచుకున్నారా అనే విషయం పైన ఇక తేల్చుకునేందుకు కూడా ముందుగా కాంగ్రెస్ నాయకులంతా ఒక చోట కూర్చొని మాట్లాడుకుని చెప్పదలుచుకున్నదేదో స్పష్టంగా చెప్పాలి. అయితే ఇక్కడ విషయం ఏంటంటే ఒకరికి తెలవకుండా ఒకరు, ఒకరికి తెలవకుండా ఒకరు ఆ 400 ఎకరాల భూమి ఏదైతే ఉందో దాని మీద ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. అసలు భూమి ఏం చేద్దాం అనుకున్నారు? మరి తాకట్టు పెడదాం అనుకున్నారా, అమ్ముకుందాం అనుకున్నారా, లేకపోతే వీళ్ళే మంత్రులే మనిషికిన్ని మనిషికింత మనిషికింత పంచుకుందాం అనుకున్నారా, లేకపోతే ఇంకా ప్లాట్లు కొట్టి అమ్మేద్దాం అనుకున్నారా? మరి ఎలాంటి డిసైడ్ చేసిరు అనేది క్లారిటీ లేదు. అందులో మంత్రులకు క్లారిటీ లేదు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి క్లారిటీ ఉందో అయినా కూడా లేదో మరి తెలియదు. మొత్తానికైతే తికమక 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 చెప్తా ఉన్నారట మంత్రులు. ఎవరికి వచ్చినట్టుగా ఎవరికి తోచిన మాటలు వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారట. ఇది కాదయ్యా, మొత్తం మంత్రులు ఎమ్మెల్యేలు అంతా ఒక దగ్గర కూర్చుండి చర్చ చేసుకోరు, ఏ మాట మాట్లాడాలి, మరి మీడియా ముందుకు వచ్చినా రాష్ట్ర ప్రజలకు 400 ఎకరాల గురించి ఏం చెప్పాలనేది ఒక డిసైడ్ అయిపోయి మొత్తానికి అదే మాట మాట్లాడితే బాగుంటుంది. ఈ కంచ గచ్చిబౌలి భూమిని మొత్తానికి లిటిగేషన్లలో ఇరికించి డబ్బులు తెచ్చుకునేందుకు ఓ బీజేపీ ఎంపీ సీఎం రేవంత్ రెడ్డి కలిసి పనిచేశారని కూడా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తీవ్ర ఆరోపణలు చేశారు. సదరు ఎంపీ ముంబైకి చెందిన ఓ బ్రోకరేజీ సంస్థను కూడా ముందుకు తెచ్చారని, ఆ సంస్థకు కమిషన్ రూపంలో 170 కోట్ల లంచమిచ్చి కూడా సీఎం రేవంత్ రెడ్డి 10,000 కోట్ల రుణం తెచ్చారని కూడా అంశం. ఇక 170 కోట్ల లంచం ఇచ్చి సీఎం రేవంత్ రెడ్డి మళ్ళా 10,000 కోట్ల రుణం తీసుకొచ్చేటువంటి ప్రయత్నం అన్నట్టు. అయితే 10,000 కోట్ల రుణం తేవడానికి 170 కోట్ల రుణం లంచం, ఈ లంచం ఇస్తేనే ఆ 10,000 కోట్ల రుణం వచ్చేటువంటి పరిస్థితి. మొత్తానికి ఈ రకంగా తయారైపోయారు. ఇక కరీంనగర్లోని బీఆర్ఎస్ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతున్నటువంటి ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, అట్లాగే చిత్రంలో మాజీ మంత్రులు గంగుల కమలాకరు, కొప్పుల ఈశ్వరు, ఎమ్మెల్సీ ఎల్ రమణ, ఎమ్మెల్యేలు పాడి కౌశిక్ రెడ్డి, కల్వకుంట్ల సంజయ్, మాజీ ఎమ్మెల్యేలు అయినటువంటి రసమయి బాలకిషన్, పుట్ట మధు, ఇక సుంకే రవిశంకర్, ఒడితెల సతీష్ కుమారు, కోరికంటి చందర్, ఇక ఉమ్మడి జిల్లా నేతలు ఇక జీవి రామకృష్ణారావు, కల్వకుంట్ల విద్యాసాగర్ రావు, ఇక తోట ఆగయ్య, అట్లాగే చల్మెడ లక్ష్మీనరసింహారావు, ఇక బీఆర్ఎస్వి రాష్ట్ర అధ్యక్షుడు గెల్లు శ్రీనివాస్ తదితరులు మొత్తానికి పాల్గొనడం జరిగింది. ఇక కమిషన్ 170 కోట్ల, 10,000 కోట్ల పైసల కోసం కమిషను 170 కోట్లు మొత్తానికి డీల్ కుదిరింది. పైసలు మొత్తానికి పడే అవకాశం పడ్డాయా మరి పల్లేవా, తెచ్చినామని ఒకలంటారు, తేలేదని ఒకలంటారు. మరి ఏం జరిగిందో వాళ్ళకు కూడా క్లారిటీ లేదు మంత్రులకు. ఇక ప్రభుత్వం పైన రెండు వైపుల పోరాటాలు, ఇటు ప్రజా పోరాటాలను కూడా కొనసాగిస్తూనే ప్రభుత్వ వైఫల్యాలను కూడా ఎండగడతామని కేటీఆర్ స్పష్టం చేశారు. ఇక హైదరాబాద్ సెంట్రల్ వర్సిటీలో 400 ఎకరాల అటవీ భూమిని కుదువ పెట్టి ఇక డబ్బులు తెచ్చామని కూడా పీసీసీ అధ్యక్షుడు మహేష్ గౌడ్ చెప్తుంటే అలాంటిదేమీ లేదని ఓ మంత్రి ప్రకటనలు ఇస్తున్నారని కూడా చెప్పారు. ఈ కంచ గచ్చిబౌలిలోని సెంట్రల్ వర్సిటీలో దేశంలోనే అతిపెద్ద ఫ్రాడ్ జరిగిందని కూడా విమర్శించారు. ఉన్న సంపద కంటే ఎక్కువ మొత్తాన్ని కూడా చూపించి బ్యాంకులను, ఫైనాన్స్ సంస్థలను కూడా మోసం చేయడం ఫ్రాడ్ కాదా అని కూడా ప్రశ్నించారు. ఈ భూములను కుదువ పెడుతున్నామని కూడా కాంగ్రెస్ నాయకులే అసెంబ్లీలో చెప్పారని, ఇక పీసీసీ అధ్యక్షుడు కూడా అదే విషయాన్ని చెప్పారని గుర్తు చేశారు. కాంగ్రెస్ అవినీతిని ఎప్పటికప్పుడు బయట బయటకు లాగి ప్రజల ముందు పెడతామని కూడా స్పష్టం చేసినటువంటి కేటీఆర్. ఇకపోతే చెప్పారు, మేము కూడా భూములు అమ్మినాం, మాకంటే ముందు కాంగ్రెస్, అంతకు ముందు ఇక తెలుగుదేశం ప్రభుత్వాలు కూడా భూములు అమ్ముతున్నాయని, మొత్తానికి పన్నేతర ఆదాయం కావాలని కూడా రాష్ట్రానికి ఇక పంచాలని ఆ భూములను రాష్ట్ర ప్రభుత్వ సంస్థ అయినటువంటి హెచ్ఎండిఏ అమ్మింది. ఇక టీజీఐఐసి అమ్మింది. మధ్యలో బ్రోకర్లను తెచ్చి 170 కోట్ల కమిషన్ ఇచ్చి ఇక భూములు తాకట్టు పెట్టే పనులు కూడా మేము చేయలేదు అని స్పష్టం చేశారు. ప్రభుత్వ ఇక సంస్థలను కూడా ముందు పెట్టి భూములు అమ్మామని కూడా బ్రోకర్లను మధ్యలో పెట్టి లేదని కూడా వివరించారు. ఇక 10,000 కోట్ల రుణం, 10,000 కోట్ల రుణానికి 170 కోట్ల కమిషన్ ఎవరైనా ఇస్తారా అని కూడా ప్రశ్నించారు. అంటే 1.7% కమిషన్ ఇచ్చారని కూడా చెప్పారు. భూమి మీదే అయితే దొంగ రాత్రి ఎందుకు చదును చేయాలని కూడా చూసిండ్రు, ఇక అడ్డదారిలో అమ్ముకోవాలని కూడా ఎందుకు చూస్తున్నారు అని దాన్ని మొత్తానికి తాకట్టు పెట్టే కర్మ ఎందుకు వచ్చిందో చెప్పాలి అని కూడా నిలదీశారు. శనివారం కరీంనగర్లోని బీఆర్ఎస్ కార్యాలయంలో ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. భూమిని తాకట్టు పెట్టించి ఇక బీకాన్ అనేటువంటి సంస్థకు మొత్తానికి అకౌంట్ ఓపెన్ చేసింది. ఇక మొత్తానికి ఐసిఐసిఐ బ్యాంకులో అని చెప్పారు. ఇక శ్రీధర్ బాబు మొత్తానికి అన్నట్టు తాము భూములు అమ్మింది ప్రభుత్వ రంగ సంస్థకు మాత్రమేనని కూడా మధ్యన బ్రోకర్లను పెట్టలేదని కూడా ఎవరికి కమిషన్లు ఇవ్వలేదని స్పష్టం చేశారు. బీజేపీ ఎంపీ ఇక ఎవరనేది కూడా ముందు ముందు చెప్తానని కూడా ఫ్యూచర్ సిటీలోనో ఎక్కడో ఒక దగ్గర ఆ ఎంపీకి సీఎం రేవంత్ రెడ్డి నుంచి మొత్తానికి సహాయం అందుతుందని కూడా అది పూర్తయినటువంటి తర్వాత తాను బయట పెడతానని కూడా తెలిపారు. ఇక సీఎం బీజేపీ ఎంపీ మొత్తానికి పాత దందాలను కూడా ఆధారాలతో సహా బయట పెడతానని చెప్పారు. ఇక ఆర్బీఐ నిబంధన ప్రకారమే ఇదంతా చేస్తున్నామని కూడా కాంగ్రెస్ నేతలు సమర్థించుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారని, అందుకే తాము ఆర్బీఐ విచారణనే కొనసాగిస్తుంటున్నామని కూడా స్పష్టం చేసినటువంటి అంశం. ఇక కాంగ్రెస్ చెప్పింది ఏది కరెక్టో ఏది అబద్ధమో కూడా తెలియనటువంటి పరిస్థితి. ఈ కాంగ్రెస్ బీజేపీలు కేసీఆర్ను బద్నాం చేస్తున్నాయి. కాంగ్రెస్ బీజేపీ రెండు కూడా కేసీఆర్ను బద్నాం చేసేటువంటి ప్రయత్నంలోనే ఉన్నాయి, ఇంకో పని లేదు. ముఖ్యంగా కాంగ్రెస్ మాత్రం కేసీఆర్ను బద్నాం చేసే ప్రయత్నంలోనే ఉన్నది, ప్రజలకు పనిచేసే ప్రయత్నంలో లేదు. ప్రజలకు కావాల్సిన పని పక్కన పెట్టి కేసీఆర్ను బద్నాం చేసేటువంటి ప్రయత్నమే చేస్తున్నాయి ఇవాళ కాంగ్రెస్లో ఉన్నటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు అంతా. ఇక సభకు పకడ్బందీ ఏర్పాట్లు చేస్తున్నాం. ఏదైతే రజతోత్సవ సభ ఏదైతే ఉందో దానికి సంబంధించి పకడ్బందీగా ఏర్పాట్లు చేస్తున్నామని చెప్తున్నటువంటి అంశం. ఇక లక్షలాది మందితో శాంతియుతంగా ప్రజాస్వామ్య పద్ధతుల్లో ఇక సభ నిర్వహించుకోబోతున్నామని కూడా అన్నటువంటి అంశం. ఇక 1250 ఎకరాల్లో సభ ఏర్పాట్లు చేస్తున్నామని, ఇక ఎక్కడ ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తకుండా 1000 ఎకరాల్లో పార్కింగ్ ఏర్పాట్లు చేశామని చెప్పారు. ఇక ఆర్టీసీకి ఇప్పటికే 10,000 కోట్లు చెల్లించామని కూడా 3,000 బస్సులు కావాలని అడిగితే సూత్రప్రాయంగా అంగీకరించాలని కూడా, ఇంకా ప్రైవేటు బస్సుల్లో కూడా జనం తరలి వచ్చేందుకు సిద్ధమవుతున్నారని వివరించారు. ఇక సభా ప్రాంగణం వద్ద 10 లక్షల చొప్పున వాటర్ బాటిళ్లు, ఇక మజ్జిగ ప్యాకెట్లు, వైద్య శిబిరాలను కూడా వైద్యుల బృందాలు ట్రాఫిక్ సమస్యలను కూడా నియంత్రించేందుకు ప్రజలకు ఎలాంటి అసౌకర్యాలు కలిగినా ఇక తక్షణమే స్వచ్ఛందంగా సేవలు అందించేందుకు కూడా 2000 మంది కార్యకర్తలను కూడా వాలంటీర్లుగా నియమించాలని కూడా తెలిపినటువంటి అంశం. ఇలాంటి ఏర్పాట్లు మొత్తానికి ఈ రజతోత్సవ సభ ఏదైతే ఉందో మొత్తానికి 1250 ఎకరాల్లో ఈ సభ జరగబోతుంది. దీనికి సంబంధించి 10,000 కోట్ల రూపాయలు కూడా ఆర్టీసీకి ఎప్పుడో ముట్టజెప్పిరట. వాళ్ళు కూడా సరే బస్సులు కూడా మీకు పంపిస్తాం, 3000 బస్సులు కావాలని అడిగితే సరే అని చెప్పేసిరట సూత్రప్రాయంగా. మొత్తానికి ఇక్కడ ఎక్కడ కూడా ట్రాఫిక్ ఇబ్బందులు కూడా తలెత్తకుండా మొత్తానికి ఏర్పాట్లు అయితే చేస్తున్నామని చెప్తున్నటువంటి అంశం.